గుంటూరు జిల్లా నూతన జాయింట్ కలెక్టర్ గా భార్గవ్ తేజ బుధవారం బాధ్యతలు చేపట్టారు. వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్న అనంతరం అధికారిక లాంఛనాలతో బాధ్యతలు స్వీకరించిన భార్గవ్ తేజ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధుల్ని కలుపుకుని జిల్లాని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్లడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ప్రధాన కార్యదర్శి గారికి ముందుగా నా ధన్యవాదాలు. ఇంతకుముందు ఇక్కడికి వచ్చే ముందు నేను గత రెండు సంవత్సరాలు కర్నూలులో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పనిచేయడం జరిగింది. అంతకుముందు కందుకూరులో సబ్ కలెక్టర్గా, ఈస్ట్ గోదావరిలో హౌసింగ్ జాయింట్ కలెక్టర్గా పనిచేయడం జరిగింది. మా స్వగ్రామము ప్రస్తుత సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం. మా తండ్రి గారు ప్రభుత్వ ఉద్యోగిగా రిటైర్డ్ అయ్యారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజాప్రతినిధులు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, అలాగే అధికారులు, సిబ్బంది, అలాగే మీడియా మిత్రులు, అధికారులు, అనాధికారులు అందరి యొక్క సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రయారిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజల వద్దకు ఎటువంటి డిలే లేకుండా టైంకి ఎఫిషియెంట్గా సర్వీసెస్ అందించడానికి అందరి సహకారంతో కష్టపడడానికి చర్యలు తీసుకుంటాం.